హాయ్ అండి, hello, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజు ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నానో తెలుసా అండి, Vlog పెడదాం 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 అని చెప్పి అస్సలు నాకు కుదరటం లేదండి నిజంగా. అలా కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ వస్తుంది, కానీ Vlog ఎడిటింగ్ చేయడానికి ఒక్కోసారి యోమిక వస్తుంది. ఎన్నిసార్లు స్టార్ట్ చేశానంటే ఫ్రెండ్స్ అసలు. ఈరోజు యాక్చువల్గా నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సింది ఉందండి. కొన్ని కొరియర్స్ ఏంటంటే పెండింగ్ ఉండిపోయాయి అన్నమాట. అలా పెండింగ్ ఉండిపోతే జనాలు ఏంటి అంటే ఏంటండి ఇంకా రాలేదు, ఏంటండి ఇంకా రాలేదు, అది ఇది అని చెప్పి కొంచెం గొడవ గొడవ చేస్తూ ఉంటారండి. బట్ అంటే పోస్ట్ ఆఫీస్కి మనం వెళ్ళి వెయ్యాలి కాబట్టి కొంచెం టైం పట్టేస్తుందండి. ఒక్కొక్క రోజు ఓలా ఏమీ బుక్ అవ్వదన్నమాట. సో ఇక్కడ నా ఫేస్ చూసారా ఎలా ఉందో? నిన్నెవరో అంటున్నారనమాట, మేకప్ లేకపోతే మీ ఫేస్ అస్సలు చూడలేము, అసలుకి ఇలా ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి. దీంట్లో ఏంటంటే ఐఫోన్లో ఏంటి అంటే అండి, ఒక్కొక్కసారి మన ఫేస్ కొంచెం డల్గా కనిపించేస్తూ ఉంటుంది, బాగా డల్గా కనిపిస్తుంది. ఇంకా అదిగాక వచ్చేసి ఈ మధ్యకాలంలో కొంచెం నాకు నిద్ర సరిపోవట్లేదండి, నిద్ర చాలా చాలా తక్కువ పోతున్నాను అనమాట. సో అందుకు అసలుకి ఎందుకో తెలియట్లేదు. చాలా శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం అండి. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, మీరు మనశ్శాంతి కోల్పోయినా, మీ ఇంట్లో మీ భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తామామలు, అన్నదమ్ముళ్ళు, పెళ్ళి కాకపోవడం, జాబ్ రాకపోవడం, మనశ్శాంతి కోల్పోవడం, పిల్లల గురించి, మీ జీవితంలో మీ బిజినెస్ గురించి, దేని గురించి అయినా ఎలాంటి విషయంతోనైనా మీరు బాధపడుతూ ఉంటే ఒకసారి మీరు వీళ్ళకి కనుక కాల్ చేస్తే మీకు ఒక మంచి పరిష్కారం అనేది దొరుకుతుందండి. సో ఇది నమ్మకం. ఒకనొక టైంలో కూడా ఈ జ్యోతిష్యం అనేది నాకు కూడా యూజ్ అయిందండి, అందుకే నేను మీతో షేర్ చేశాను. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మనకి ఫోన్ ద్వారానే చెప్తారండి వాళ్ళ జ్యోతిష్యం అంతా. ఆస్ట్రాలజర్స్ మనకి ఒక మంచి రిలీఫ్ అనేది వాళ్ళు మనకి ఇస్తారండి. సో నమ్మకం ఉన్న వాళ్ళు అయితే ట్రై చేయండి, ఓకేనా? బలవంతం ఏం లేదండి. మీకు ఏ ఒక నమ్మకం ఉంది మాకు దీని మీద అని నమ్మొచ్చు అంటే మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను అడ్రసెస్ రాస్తున్నానండి. నాకు అడ్రస్లు రాయడానికి ఒక గంట టైం పట్టేస్తుందండి నిజంగా. అలా కూర్చొని రాస్తూ ఉంటే టైం ఎలా గడిచిపోయిద్దో తెలియదండి. కానీ నాకు అప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నమాట, అబ్బా ఎవరన్నా నాకు తోడుగా ఉంటే బాగుండేది కదా, పిల్లల్ని అట్లా చూసుకుంటా అన్నీ మేనేజ్ చేయడం అంటే అది ఎలా ఉంటుందంటే ఇంకా కంట్లోంచి నీళ్ళు ఒకటే రావండి, మిగిలిందంతా ఆ పెయిన్ చాలా కష్టంగా ఉంటుంది. నేను ఓ పక్క ఇది చేస్తా, ఓ పక్క యూట్యూబ్ చేస్తా, ఓ పక్క ఇంట్లో పని, మెయిడ్ కూడా లేదండి. సో మెయిడ్ని పెడదాం పెడదాం అనుకున్నా ఏంటంటే ఎవరు వచ్చినా కానీ నచ్చట్లేదన్నమాట. అందరూ డబ్బుల గురించే వస్తున్నారు. కానీ ఏమంటారంటే ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నానండి, ఇప్పుడు డబ్బుల గురించి నేను చూసుకోనండి, నాకు హండ్రెడ్ రూపీసే హండ్రెడ్ రూపీసే నేను వేసుకుంటానండి. ఆ లాభం హండ్రెడ్ రూపీస్ వేసుకుంటాను, క్వాలిటీ మంచిది తెస్తాను, తక్కువ ప్రైస్ పెడతాను అనమాట. అందులో నేను ఈ మధ్య ఫ్రీ షిప్పింగ్ స్టార్ట్ చేశానండి. ఫ్రీ షిప్పింగ్ జనాలకి చాలా ఇష్టపడతారండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా ఫ్రీ షిప్పింగ్ వేసుకుంటే ఇంకా మనకి లాభం అనేది చాలా తక్కువ వస్తుందండి. షిప్పింగ్కే పోతుందన్నమాట హండ్రెడ్ రూపీస్ అండి. బిఫోర్ నేను హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసేదాన్ని. సో బట్ ఇప్పుడు ఏంది అంటే జనాలు ఎక్కువగా తక్కువకి రావాలి అన్న ఇదిలోనే ఎక్కువ ఎవరైనా ఆలోచిస్తారండి. నేనే కాదనమాట, నేను కూడా ఆలోచిస్తానండి, నాకు కూడా తక్కువకి వస్తే బాగుండు అని చెప్పి. సో కానీ నాకు ఎలా అయిపోతుందంటే కష్టము పెరిగిపోతుంది, నాకు వచ్చే శాలరీ అంతా తగ్గిపోతుంది. ఇప్పుడు ఎవరైనా అడ్రసెస్ రాయడానికి, నెక్స్ట్ ప్యాకింగ్స్ ఇవన్నీ చేయడానికి ఖచ్చితంగా ఒక ఏడెనిమిది వేలు ఏడెనిమిది వేలు లేకపోతే ఒక ఐదారు వేలు లేనిది ఎవరు రారు కదండి. జస్ట్ ఒక చిన్న పని, ఒక త్రీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదన్నమాట. అంతకంటే పెద్ద పని ఏంటి అంటే ఇక్కడ ప్యాకింగ్స్ చేయడం చాలా ఈజీ అండి. నాకు చాలా ఇష్టం అనమాట నిజంగా చెప్పాలంటే ప్యాకింగ్స్ ఇదంతా కూడాను. అడ్రసెస్ రాయడమే కొంచెం కష్టం అండి. ఇంకా మళ్ళీ వచ్చేసి ఫోన్లో పికప్స్ ఉంటాయి చూసారా, వాళ్ళకి పిక్స్ పెట్టడం, వాళ్ళది సెలెక్ట్ చేసుకోవడం, మనకి అడ్రస్ పెట్టడం, వాళ్ళకి రిప్లైస్ ఇవ్వడం, వాళ్ళ మాటలకి సమాధానం చెప్పడం, వాళ్ళు కాల్స్ చేస్తే నేను ఎత్తడం. సో ఇదంతా కూడా ఒక పెద్ద ప్రాసెస్ అండి. కళ్ళు కూడా ఒక్కొక్కసారి నొప్పులు వచ్చేస్తాయన్నమాట. బట్ ఇది నేను చాలా ఇష్టంతో చేస్తానండి బిజినెస్ మాత్రం. నా యూట్యూబ్ కంటే నా ఈ క్లాతింగ్ బిజినెస్ చాలా ఇష్టంతో చేస్తానండి, నిజంగా చెప్తున్నాను. అంత ఇష్టంతో చేస్తాను కాబట్టి ఇప్పటికీ నేను మంచిగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాను. ఇది మనం బిజినెస్ స్టార్ట్ చేసి థర్డ్ మంత్ అండి. నాకు ఎలా ఉంటుందంటే బిజినెస్ ఈ బిజినెస్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. యోమిక చూడండి ఏం చేస్తుందో అంటే మనల్ని నమ్మి బుక్ చేసుకున్నారు వాళ్ళు. ఎవరైనా శారీ రిసీవ్ రిసీవ్ చేసుకొని చాలా బాగుందండి చీర అని చెప్పిన వెంటనే నేను పడిన కష్టం అంతా కూడా మర్చిపోతానండి. యోమిక చూడండి ఎలా అల్లరి చేస్తుందో, అసలుకి చాలా అల్లరి చేస్తుందండి. సో ఇదంతా అయిపోయేంత వరకు మధ్యలో నాకు మళ్ళీ మెసేజెస్ వస్తూ ఉంటాయి, అన్నీ జరుగుతూ ఉంటుంది. మధ్యలో ఇంకా ఎవరన్నా ఫోన్ చేస్తే మాట్లాడడం, సో ఇదంతా ఉంటుందన్నమాట. ఇదంతా ఓపిక్గా ఉండాలండి. బట్టల బిజినెస్ ఎప్పుడైనా కానీ ఓపిక్గా ఉండాలి. ఇప్పుడు మనం ఎంత మంచి క్వాలిటీ తెచ్చినా కానీ చాలామందికి నచ్చుతుంది. ఒక ఇద్దరు ముగ్గురు ఏంటి అంటే ఆలోచనలు వేరుగా ఉంటాయి. సో వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి మన వాళ్ళు మనకి ఫోన్ చేసి చెప్తారనమాట, ఈ క్వాలిటీ ఏం బాగాలేదు అంటే. వంద మంది మంచిగా చెప్తారు, ఒక ఇద్దరు ముగ్గురు ఏంటంటే క్వాలిటీ మాకు నచ్చలేదు అంటారు. సో అది వాళ్ళు సాటిస్ఫై అవ్వరు కొంతమంది, దానికి మనం ఏం చేయలేమండి. సో మొన్న పెట్టిన వీడియో కిందన నాకెంతమంది కామెంట్స్ పెట్టారు అంటే, సో నాకు ఒక విషయం ఒక ఒక కామెంట్ మాత్రం కొంచెం ఎలా అనిపించింది అంటే కొంచెం ఆలోచించదగ్గ కామెంటే అండి. సో అదేంటి అంటే, మీ వారు లేకపోతే మీరు బొట్టు పెట్టుకుంటున్నారు, బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు, మీరు రెడీ అవుతున్నారు అని పెట్టారనమాట. నేను దానికి మీకు ఇక్కడ రిప్లై అయితే ఇస్తానండి. బొట్టు, గాజులు ఇదంతా నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకెవరో నల్లపూసలు కూడా వేసుకుంటుంది అన్నట్టు మాట్లాడారనమాట. సో అది నిజంగా నేను ఎక్కడ వేసుకున్నానో నాకు తెలియదండి. మేబీ నా ఓల్డ్ పిక్స్ నేను మీకు మొన్న వీడియోలో పెట్టినప్పుడు నా ఓల్డ్ పిక్స్ యాడ్ చేసి పెట్టాను. వాటిల్లో మేబీ నేను వేసుకొని ఉండొచ్చు అండి. అప్పుడు నేను వేసుకుంటాను కదా నా ఓల్డ్ పిక్స్లో, నా ఓల్డ్ పిక్స్ అన్నిట్లో వీడియోస్ అన్నిట్లో కూడా ఉంటుంది నా నల్లపూసల దండ ఉంటుందన్నమాట. దాని గురించి అంటే జనాలకి ఏం కావాలి అంటే మనము ఆయన పోయి నేను సఫర్ అయ్యి నేను బాధపడతా అంటే ఇంట్లో ఒక మనిషి లేకపోతే అది ఎలా ఉంటుంది అనేది అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి, ఇంకెవ్వరికీ తెలియదు అనమాట. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. రిమైనింగ్ పీపుల్ ఎవ్వరు కూడా దాన్ని ఫేస్ చేయలేరు. వాళ్ళ ఇంట్లో జరిగితేనే అది ఫేస్ చేయగలరు. ఇంకా మనం ఎలా చెప్పినా కానీ వాళ్ళకి అర్థం చేసుకోరు. వాళ్ళకి ఏం కావాలి అంటే మనుషులు ఏడవటం కావాలి. నవ్వితే ఓర్చుకోలేరండి, ఏడిస్తే మాత్రం చూస్తారనమాట. అది మనము ఏడ్చినట్టే మనం పెట్టామనుకోండి సింపతి కోసం పెట్టారని కూడా అంటారనమాట. ఇక్కడ నేను డోర్ వేసి ఎడిటింగ్ చేస్తున్నా, యోమిక గోలగోల చేసింది డోర్ తీ డోర్ తీ అని చెప్పి. సో నన్ను మొన్న అన్నారు కదా మీరు స్టిక్కర్ పెట్టుకుంటున్నారు, సారీ సారీ బొట్టు పెట్టుకుంటున్నారు, గాజులు వేసుకుంటున్నారు అని చెప్పి. సో నేను ఒకటి చెప్తున్నాను వినండి, ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. నేను అందుకే చెప్తాను, మీరు ఎప్పుడైనా కానీ ఒకళ్ళని జడ్జ్ చెయ్యకండి, ఏమీ తెలియకుండా జడ్జ్ చెయ్యకండి. ఇక్కడ నేను ఐలైనర్ చూడండి ఎలా పెట్టాను, నాకు కన్నా రెడీ అవ్వడం చూడండి. ఒక్కోసారి హడావుడిలో నేను సరిగ్గా రెడీ అవ్వనండి, అటు వెళ్ళబోయి ఇటు వెళ్ళిపోతే ఐలైనర్ కంటిపైన అంటేసింది, అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇవి వచ్చేసి నా బ్యాంగిల్స్ అండి. మీ అందరికి కూడా తెలుసు, బ్యాంగిల్స్ అనేవి వేసుకుంటారండి, మట్టి గాజులు వేసుకోరు కానీ ప్లాస్టిక్ గాజులు సంథింగ్ ఇలాంటి, ఇప్పుడు మట్టి గాజులు కూడా వేసుకుంటున్నారు. ఇవి గోల్డ్ బ్యాంగిల్స్ అండి నావి. ఇవి నేను వేసుకుంటాను, ఇవి నేను పర్టికులర్గా వేసుకుంటాను అనమాట, ప్రతిసారి వేసుకుంటాను. అంటే ఇవి కూడా వేసుకోకూడదా అంటే ఇంకా వాళ్ళు ఏ ఏ ప్రపంచంలో ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. మేబీ ఈ ఎన్నో ఎన్నో ఏ దేశంలో ఉన్నారో కూడా అర్థం కావట్లేదు, ఇండియాలో లేనట్టున్నారు. ఇది వచ్చేసి నా బొట్టండి. చాలామంది అన్నారు కదా కుంకుమ పెట్టుకుంటున్నావు నువ్వు అని. సో నేనేం పెడతాను వీడియోస్లో రెడీ అయినప్పుడు, అది శారీస్ కట్టుకున్నప్పుడు నేనేం పెడతాను అనేది, ఇది నేను కావాలనే తీసానండి ఈ వీడియో, నేను కావాలనే తీసాను. వాళ్ళ థాట్స్కి మనము గండె గండె వెయ్యాలండి, లేకపోతే అలానే తప్పుగానే ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒకవేళ కుంకుమ పెట్టుకున్నా కానీ తప్పు ఏమీ కాదండి, కానీ నేను పాటిస్తాను నా మన సాంప్రదాయాలు. నేను చాలా వరకు నాకు మనసుకు తోచినవన్నీ కూడా నేను పాటిస్తానండి. నాకు సిల్లీగా అనిపించినవి అయితే నేను పాటించను, కానీ చాలా వరకు నాకు ఏదైతే బెటర్ అనిపిస్తుందో అది నేనైతే తప్పకుండా పాటిస్తాను. సో ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మనశ్శాంతేనా?
కుంకుమ పెట్టుకున్నావు అది చాలా తప్పు, బొట్టు పెట్టుకున్నావు అది చాలా తప్పు, గాజులు వేసుకున్నావు అది చాలా తప్పు, తొక్కేసుకున్నావు, తోలేసుకున్నావు, ఇది వేసుకున్నావు, అది వేసుకున్నావు. ఒకళ్ళు మనిషి పోయి బాధపడుతుంటే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉంటే, అమ్మ జాగ్రత్త, పిల్లల్ని బాగా చూసుకోండి, మీరేమి సఫర్ అవ్వకండి, మీకు మేము ఉన్నామని ఎంతమంది చెప్పారంటే నాకు ఆ విషయం బోలెడంతమంది చెప్పారు. సో ఈ బొట్టు పెట్టుకుంటున్నారు, గాజులు వేసుకుంటున్నావు, కుంకుమ పెట్టుకుంటున్నావు, కొంచెమన్నా ఉందా అండి మైండ్ ఉందా? వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఏంటి అనేది లేకుండా నువ్వు అది పెట్టావు, ఇది పెట్టావు, అలా రెడీ అయ్యావు, ఇలా రెడీ అయ్యావు, అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, అలా నవ్వుతున్నావు, ఇలా నవ్వుతున్నావు, ఏంటండి అది అసలు? మనము సొసైటీలోనే ఉన్నాం కదా, కొంచెమైనా సో కొంచెమన్నా మైండ్, ఒక జ్ఞానం, చదువుకున్నందుకు ఇంగిత జ్ఞానం ఉంటే ఎవ్వరూ కూడా ఇలా ఆలోచించరండి. నేను చెప్పాను కదండి, ఇప్పుడు ఇది నా లైఫ్లో జరిగింది, రేపటి రోజున మీ లైఫ్లో జరగచ్చు. ఎవరైతే ఇలా మాట్లాడారో వాళ్ళ లైఫ్లో జరగచ్చండి. సో అలా అని చెప్పి ఎదుటి వాళ్ళ లైఫ్లో ఇప్పుడు సాడ్ సాడ్నెస్ జరుగుతుంది అని మనం హ్యాపీగా ఫీల్ అయిపోయి ఏదేదో మాట్లాడితే ఏం లేదండి. ఇప్పుడు కుంకుమ అన్న టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. తను ఏది పెట్టుకుంటుందో ఏంటో తెలీదు, అది నిజంగా కుంకుమ కాదో కూడా తెలియదు అనమాట. సో అలాంటిది అలా డిసైడ్ అయిపోయి నువ్వు అలా పెట్టుకుంటున్నావు, ఇలా పెట్టుకుంటున్నావు, అలా పెట్టుకోకూడదు, తప్పు. ఏం తప్పు, ఏమైద్ది పెట్టుకుంటే? నేనంటే ఇప్పుడు కుంకుమ పెట్టుకోలేదండి, ఇంకా చాలామంది పెట్టుకుంటారు. నేను అడుగుతున్నాను, నేను క్వశ్చన్ చేస్తున్నాను, అసలు ఏంటి తప్పేంటి, కుంకుమ పెట్టుకుంటే తప్పేంటి అని నేను అడుగుతున్నానండి. నాకు చాలామంది చెప్పారు కుంకుమ పెట్టుకోవచ్చు ఏం కాదు అని చెప్పి. కానీ నేనేమన్నా నా ఎనభై సంవత్సరాల ముసలమ్మనా అండి, లేకపోతే డెబ్బై సంవత్సరాల ముసలమ్మనా? ఇప్పుడు నా ఏజ్ ట్వంటీ సెవెన్, ఈ ఏజ్కి ఇంకా ఎవరు పెళ్ళి కూడా చేసుకోరనమాట. సో ఏం లేకుండా, ఏం వేసుకోకుండా, బొట్లు ఏం పెట్టుకోకుండా ఇంకా అలానే ఉంటే ఏమంటారంటే మన లైఫ్లో ఇంకా ఎదుగు పొదుగు ఉండదండి, ఇంకా అలానే ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందంటే ఆహా ఇంక మన జీవితం అయిపోయింది, మన జీవితం ఏం లేదు అన్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. మనకి నచ్చినట్టు ముందు అలానే ఉండాలి, తర్వాత అలానే ఉండాలండి. మన లైఫ్ని లీడ్ చెయ్యాలి అంటే, ఎందుకంటే ఇప్పుడు నేను ఏమీ ఒంటరిగా ఏం లేనండి, నా పిల్లలు పిల్లలు ఉన్నారనమాట. పిల్లలు ఉంటే ఆ పిల్లలది వేరుగా ఉంటుందండి. పిల్లల్ని చూసుకోవడం, కేర్ చేయడం అదంతా చాలా వేరుగా ఉంటుంది. మీకు ఎలా చెప్పాలి అంటే పిల్లలున్నారు అంటే మన జీవితం చాలా వరకు క్లోజ్ అయిపోయినట్టే అండి. వన్స్ పెళ్ళయ్యి పిల్లలున్నారు అంటే చాలా వరకు మన ఇష్ట ఇష్టాలు సాక్రిఫైస్ చేయాలన్నమాట పిల్లల కోసం, తప్పదండి. వాళ్ళ లైఫ్ బాగుండాలి అంటే మనం సాక్రిఫైస్ చేయాల్సిందే. నా పెళ్ళైన దగ్గర నుంచి నేను సాక్రిఫైస్ చేసుకొని వస్తానే ఉన్నానండి. అది సాక్రిఫైస్ లేకుండా నేనైతే లేను. సో నా జీవితం అలా రన్ అవుతుంది. దేవుడు నాకు ఇప్పుడు కష్టాలు ఇచ్చాడు, కానీ అది ఎంతవరకు అండి, ఆ కష్టాలు ఎంతవరకు?
చూద్దాం, నాకు తోచినంత వరకు నేను కష్టపడదాం. దేవుడు దేవుడు ఎప్పుడైతే మంచిగా ఇవ్వాలి, నీ లైఫ్ బాగుండాలి అని అనుకుంటాడో అప్పుడే ఇస్తాడండి మంచిగా. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేసి అలా మన లైఫ్లో మనం అలా ముందుకెళ్ళిపోవాలి కానీ సో అలానే కూర్చొని ఇదైపోతే ఏమీ జరగదండి. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.